కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా శ్రీ బాలేశ్వర స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. సూర్య భగవానుడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు రవిచంద్ర చాందవార్, ఈదులవాడ శ్రావణ్, ఢిల్లీ విజయ్ కుమార్ శర్మల ఆధ్వర్యంలో రుద్రహిత లక్ష్మీ నరసింహ, లక్ష్మీ కుబేర హోమం నిర్వహించారు. ప్రత్యేక పూజలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. రథసప్తమి రోజున తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలేశ్వర స్వామి ఆలయంలో రథసప్తమి జాతర కన్నుల పండుగగా సాగింది.
అధిపతయ నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ పార్వతీ సమేత బాలేశ్వర స్వామిని నమో నమః. ఆసిఫాబాద్ పట్టణంలో ఉత్తర వాహినిగా ఉన్నటువంటి నదీ తీరంలో అతి పురాతనమైనటువంటి శ్రీ పార్వతీ సమేత స్వయంభూ బాలేశ్వర స్వామివారు గత ఐదు వేల సంవత్సరముల క్రితమే స్వామివారి యొక్క ఆచూకీ ఈ యొక్క నగర వాసులందరూ కూడా తీసు తెలుసుకోవడం జరిగింది. అప్పటి నుంచి స్వామివారికి చక్కటి ఆలయాన్ని నిర్మాణం చేసుకొని ప్రతి మాసంలో కూడా అప్పటి నుండి కూడా భక్తులందరూ అనేకమైనటువంటి పర్వదినాల్లో ఉత్సవాలను జరుపుతూ అందులో విశేషంగా మాఘమాసంలో మాఘ శుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ అష్టమి వరకు కూడా స్వామివారికి విశేషమైనటువంటి నవరాత్రి రథసప్తమి పురస్కృత నవరాత్రి శాంతియాగ మహోత్సవాలు జరుపుతూ వస్తున్నారు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి స్వామివారికి ప్రతిరోజు కూడా ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విశేషమైనటువంటి హోమాలను మహాగణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ రుద్ర హవనాలు, మహామృత్యుంజయ హవనాలు, అఘోర పాశుపత, లక్ష్మీ నారసింహ, లక్ష్మీ కుబేర ఇటువంటి విశేషమైనటువంటి హోమ కార్యక్రమాలను ఆచరిస్తూ భక్తులని ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుల్ని చేస్తూ స్వామివారి యొక్క ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు భక్తులందరూ కూడా. అధిపతయ నమః. మహాసరస్వతి.
లోని బాలేశ్వర స్వామి ఆలయంలో రథోత్సవము, తర్వాత ఈ జాతర కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది దాదాపు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి చాలా అతి పురాతనమైనటువంటి దేవాలయము. పార్వతీ సమేత బాలేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కోసం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా మేము కూడా ఇప్పుడే భగవంతుని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ బాలేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ బాలేశ్వర.